Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, Vizag steel plant will not be shut down, Kumaraswamy. చూడండి, వైజాగ్ ఉక్కు కర్మాగారం will not be shut down అంటే మూతపడదు. చూడండి, ఈ will not be shut down అనేది ప్యాసివైజ్లో ఉంది, ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఇది షట్ అనేది V three, shut V one, shut V two, shut V three, shutting V four, shuts V five, to shut V six. ఈ వైజాగ్ ఉక్కు కర్మాగారం మూతపడదు కుమారస్వామి అన్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే, do not panic, we will not shut down the Visakhapatnam steel plant, assures Union Steel and Heavy Industries Minister H D Kumaraswamy. చూడండి, do not panic అంటే భయపడవద్దు, we will not shut down అంటే మేము మూసివేయము, the Visakhapatnam steel plant Visakhapatnam ఉక్కు కర్మాగారాన్ని మేము మూసివేయము. అష్యూర్స్ అంటే హామీ ఇచ్చారు. ఎవరు? Union Steel Heavy Industries Minister H D Kumaraswamy. కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి హామీ ఇచ్చారు. అష్యూర్స్ అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండాలి. భయపడవద్దు, విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని మూసివేయబోమని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి హామీ ఇచ్చారు. అలాగే the family of Rashtriya Ispat Nigam Limited R I N L, the corporate arm of Visakhapatnam Steel Plant V S P, should not panic about its closure, Mister Kumaraswamy said during his visit to the plant here for the first time on Thursday. చూడండి, the family of Rashtriya Ispat Nigam Limited R I N L, అలాగే the corporate arm of Visakhapatnam Steel Plant. చూడండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క కార్పొరేట్ విభాగమైనటువంటి రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ యొక్క కుటుంబం దాని దాని మూసివేత గురించి భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదు అని శ్రీ కుమారస్వామి గురువారం నాడు అన్నారు. Should not panic అంటే భయపడకూడదు, అబౌట్ గురించి, it's closure అంటే దాని యొక్క, ఇట్స్ అంటే దాని యొక్క, ఇక్కడ టీ పక్కన అపోస్ట్రఫీ లేదు కాబట్టి దాని యొక్క అవుతుంది. టీ పక్కన అపోస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. టీ పక్కన అపోస్ట్రఫీ లేకపోతే ఇట్స్ అవుతుంది. అంటే ఇట్స్ అంటే దాని యొక్క. క్లోజర్ అంటే మూసివేత. మిస్టర్ కుమారస్వామి సెడ్, కుమారస్వామి అన్నారు. డ్యూరింగ్ his visit అంటే అతని సందర్శన సమయంలో లేదా అతని పర్యటన సమయంలో. విజిట్ అంటే సందర్శన లేదా పర్యటన. టు the plant అంటే స్టీల్ ప్లాంట్కి వచ్చినప్పుడు. హియర్ ఇక్కడ. ఫర్ the first time మొదటిసారిగా. ఆన్ థర్స్డే గురువారం నాడు అన్నారు. అలాగే he was accompanied by Union Minister of State for Steel Bhupathiraju Srinivasa Varma. ఆయనకు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ తోడుగా వచ్చారు. He was accompanied, ఇది ప్యాసివైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే అతనికి తోడుగా వచ్చారు. ఎవరు? By Union Minister of State for Steel Bhupathiraju Srinivasa Varma. కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి, Union Minister of State for Steel అంటే కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి. Mister Kumaraswamy, who represents Mandya in the Lok Sabha, is president of Karnataka State Janata Dal Secular, which is a part of the N D A coalition government at the centre. చూడండి, మిస్టర్ కుమారస్వామి పక్కన కామా ఉంది, అలాగే హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. రిప్రజెంట్స్ అంటే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మాండ్యా ఇన్ the Lok Sabha. చూడండి, ఎవరైతే లోక్సభలో ఉన్నటువంటి మాండ్యా నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారో అతనే మిస్టర్ కుమారస్వామి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చూడండి, మిస్టర్ కుమారస్వామి కామా ఉంది, ఇక్కడ లోక్సభ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్కి అంటే మిస్టర్ కుమారస్వామికి సంబంధించింది. మిస్టర్ కుమారస్వామి తర్వాత మళ్ళీ ఏం చదవాలంటే is Mister Kumaraswamy is president of Karnataka State Janata Dal Secular. Kumaraswamy Karnataka రాష్ట్ర జనతాదళ్ సెక్యులర్కి అధ్యక్షుడిగా ఉన్నారు. ఇది ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు. ఇక్కడ చూడండి, విచ్ అనేది relative pronoun, which is a part of the N D A coalition government at the centre. చూడండి, ఏదైతే కేంద్రంలోని ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో భాగంగా ఉందో అదే కర్ణాటక రాష్ట్ర జనతాదళ్ పార్టీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కొయిలేషన్ గవర్నమెంట్ అంటే సంకీర్ణ ప్రభుత్వం, ఎట్ the centre కేంద్రంలో. Addressing the trade union representatives on the plant premises, Mister Kumaraswamy extended all support to the steel plant and said, with the blessings and support of Prime Minister Narendra Modi, R I N L will not be shut down and instead its production will reach hundred percent. చూడండి, ఇక్కడి వరకు కూడా ఇదంతా ఒకటే పారాగ్రాఫ్. అడ్రసింగ్ అంటే మాట్లాడుతూ లేదా ప్రసంగిస్తూ, the trade union representatives అంటే ట్రేడ్ యూనియన్ ప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఆన్ the plant premises ఆ స్టీల్ ప్లాంట్ ఆవరణలో, ప్రిమిసెస్ అంటే ఆవరణలో, ఆ ప్రిమిసెస్ ఆ యొక్క స్టీల్ ప్లాంట్ ఆవరణలో ట్రేడ్ యూనియన్ ప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడుతూ Mister Kumaraswamy extended all support to the steel plant. Kumaraswamy ఉక్కు కర్మాగారానికి అన్ని మద్దతులు అందించారు. ఎక్స్టెండెడ్ అంటే అందించారు, ఆల్ సపోర్ట్ అంటే అన్ని మద్దతులు, to the steel plant steel ప్లాంట్కు, and మరియు సెడ్ అన్నారు, with the blessings and support of Prime Minister Narendra Modi ప్రధాని నరేంద్ర మోడీ ఆశీర్వాదం మరియు మద్దతుతో, సపోర్ట్ అంటే మద్దతు, బ్లెస్సింగ్స్ ఆశీర్వాదాలు. R I N L will not be shut down. R I N L will not be shut down అంటే ఆర్ఐఎన్ఎల్ అంటే Rashtriya Ispat Nigam Limited, will not be shut down అంటే మూత పడదు, పడదు లేదా మూసివేయబడదు. అండ్ మరియు ఇన్స్టెడ్ అంటే బదులుగా, its production will reach hundred percent దాని యొక్క ఉత్పత్తి వంద శాతం చేరుకుంటుంది అని అన్నారు. We strongly believe that R I N L is one of the P S Us that helps in improving the country's G D P. దేశం యొక్క జీడిపిని మెరుగుపరచడంలో సహాయపడే పిఎస్యులలో ఆర్ఐఎన్ఎల్ ఒకటి అని మేము గట్టిగా నమ్ముతున్నాము. We strongly మేము దృఢంగా, బిలీవ్ నమ్ముతున్నాం, దట్ అని, R I N L is one of the P S Us పిఎస్యులలో RINL ఒకటి, that helps that helps in improving country's G D P దేశం యొక్క జీడిపిని మెరుగుపరచడంలో పిఎస్యులలో ఉన్నటువంటి ఒకటైన ఆర్ఐఎన్ఎల్ దేశం యొక్క జీడిపిని మెరుగుపరుస్తుందని మేము దృఢంగా నమ్ముతున్నాము. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.